కలెక్టర్ గారికి నేను అబ్స్కాండ్ అయిపోయినట్టు పెట్టారు సార్ ఇన్ఫర్మేషన్.
ఉమ్.
నేను అబ్స్కాండ్ అయ్యి వెళ్ళిపోయాను అని ఇచ్చినారు.
వద్దు.
నేను వెళ్ళలేదు సార్ అని ఇక్కడికి కూడా వచ్చాను. ఆ రోజు సీడీ నా ఒక్కరు ఉంది.
ఉమ్.
రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై రెండు డిసెంబర్లో నన్ను నువ్వు రావద్దు విధుల్లోకి, నువ్వు టీడీపీకి ఇన్ఫర్మేషన్ ఇచ్చావు ఏదేదో రీజన్లు చెప్పి రప్పిలేదు.
ఉమ్.
కానీ నేను మొండికి వచ్చాను. రిజిస్టర్లో పేరు నాది ఎక్కి కూడా నేనే ఎక్కించి అటెండెన్స్ కూడా వేసినాను.
అంటే మీరు అవుట్ సోర్సింగా?
కాంట్రాక్ట్ బేస్తో ఉండి అవుట్సోర్సింగ్ వచ్చాను సార్.
ఓకే ఓకే. ఆ, ఆ.
కానీ నా పేరు కొట్టేసినారు.
ఉమ్.
నా పేరు కొట్టేసి నేను అడిగితే కమిషనర్ గారు, గతంలో కమిషనర్ గారు రెండే రెండు రోజులు వెయిట్ చేయను ఆయన, ఇది నేను సాల్వ్ చేస్తాను, నేను మాట్లాడతాను చైర్మన్ గారు. మళ్ళీ నన్ను ఆఫీస్లోకి రానిలేదు. మళ్ళీ పిలిచి అసలు నువ్వు ఆఫీస్కి వచ్చి వర్కే చేయలేదు, అసలు నువ్వు ఏ ఆఫీస్కి వచ్చినావు ఇటు మాట్లాడి పంపించేసినాను సార్.
ఉమ్.
లీగల్ సెల్ నుంచి కానీ లేకపోతే అతను ఇచ్చిన డాక్యుమెంట్ మీద కానీ ఇంకో రిప్రజెంటేషన్ ఇమ్మన్నాను. నేను సీడీఎం గారికి పంపిస్తాను. ఇప్పుడు నేను సొంతంగా చేసుకోవడానికి లేదు. వైసీపీ జెండా వేసుకోమని మీరు అనొచ్చా?
మేం కాదు సార్, మీరు మీరు లేచిపోతారు.
నువ్వు అంటున్నావు. మీరు అన్నారు కదా.
ఇంతమంది ప్రజాప్రతినిధులు పనిచేస్తున్నారు
మీరు
వద్దు, అవన్నీ వద్దు, ఆ టాపిక్ వద్దు కానీ.
సార్. నోటు కొట్టదు సార్, ఎందుకంటే అందరూ పేద పరిస్థితుల్లో ఉన్న వ్యక్తులు.
మీరు
వాళ్ళ ఆన్లైన్ లో ఉంది, వాళ్ళని మీరు అడ్జస్ట్ చేసుకుని ఈ రోజే పెట్టుకోండి.
అలాగా అలాగా అవదు.
మేము ఇంకా మీది ఏమి విమర్శించాం, మా కలెక్టర్ గారు తెలుసు. ఇప్పుడు రెండు నిమిషాలు మిమ్మల్ని కలెక్టర్ గారు ఫోన్ చేస్తాం, ఐదు నిమిషాలు పని జరిగిపోతుంది.
రాని ఆ లెటర్ అన్ని చూద్దాం.
ఆ లెటర్ అందుకని వెయిట్ చేస్తున్నాం.
ప్రొసీజర్ ఎట్లుంటే దాంట్లో చదవాలి.
అదే మీరు సేమ్ సబ్జెక్ట్
ఏముంటుంది?
వాళ్ళు కమిషనర్ చైర్మన్ గారు రావద్దన్నారు, వెళ్ళిపోయినా అంటారు.
ఉమ్. అవునండి.
వెళ్ళిపోతే నేను వచ్చినప్పుడు అతను డ్యూటీలో వెళ్ళాడు. దాని
ఇచ్చిన నోటు పదిలో నా పేరు కూడా ఇద్దండి, జవాజీ గోవర్ధన్ రాయల్, నా ఎంప్లాయీ ఐడితో సహా ఇచ్చారు సార్.
ఉమ్. అవునండి.
టుడే కూడా ఆయన ఆన్లైన్ ఉంది.
ప్రతిసారి ఒక ఐఏఎస్ ఆఫీసర్ పర్సనల్గా ఇవ్వరు సార్.
ఈ రోజు కూడా ఆన్లైన్ లో ఉంది ఆ అబ్బాయి పేరు.
ఉమ్.
జీవో ఉంది నా పేరుతో కూడా.
నానా ఉన్నానా
నేను రెండు వేల పద్దెనిమిది పనిచేస్తాను.
రిప్రజెంటేషన్ ఇస్తే దాని మీద నేను రిప్లై ఇచ్చాను.
సార్, ఒక నిమిషం. ఆన్లైన్ లో పేరు.
ఇప్పుడు కలెక్టర్
ఒక బస్సు అయితే వెనక పక్క ఎంతవరకు ఆ బస్సు కదిలేదాకా ఆ రోడ్డు ఆగాల్సిందే.
మరి ఏం చేయలేము.
ఆ మీరు మున్సిపాలిటీ ఆక్రమించుకున్న స్థలాన్ని బస్సులు అక్కడ పక్కకి ఆగేట్టుగా ఏర్పాటు చేయాలి.
మరి అదే కదా చెప్తుంది నేను మీకు.
చెప్పేది అదే కదా. నేను నోటీస్ ఇచ్చింది అదే కదా.
ఎంక్రోచ్మెంట్స్ అన్ని
అందే.
దాని విషయంలో మాట్లాడి వచ్చినా ఒకటి.
ఎంక్రోచ్మెంట్స్ అన్ని ఐడెంటిఫై చేసి సర్వే చేయమని వాళ్ళు సర్వే చెప్తున్నాం కదా. ఇది అతను ఎవరో కమిషనర్ చాగుతుందండి. ఎస్వీ నగర్ ఏ సచివాలయం వెళ్తుంటే.